ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు తీన్మార్ మల్లన్న గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి జిల్లా కార్యవర్గ సభ్యులతో పాటు మరి వివిధ మండలాల సభ్యులతోటి ఈరోజు తెలంగాణ చౌక్లో కరీంనగర్లో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ మరి తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం మాత్రము ఇది జరుగుతూ ఉన్నది. సో మేము ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్వహించే మరి ముఖ్యమంత్రి గారి దిష్టిబొమ్మ దహన కార్యక్రమం కూడా పెట్టుకున్నాము. సో పోలీసులు దాదాపు మరి అధికార పార్టీకి మరి మద్దతు ఇస్తున్నట్టుగా, అధికార పార్టీతోటి కలిసి పనిచేస్తున్నట్టుగా వివరించి మా దిష్టిబొమ్మను గుంజుకోవడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి మాత్రం తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు తెలంగాణ రాష్ట్రంలో ఏకమయ్యారు కాబట్టి బహుజన రాజ్యాధికారం సాధించే వరకు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా మరి ఏదైతే రాజ్యాధికార పార్టీ ఉందో దాని తరపున మేము కొట్లాడతాము, కష్టపడతామని చెప్పేసి తెలియజేస్తూ, మరి బలహీనతమైన ఏదైతే జియో ఉందో జియో నంబర్ 9 తీసుకొచ్చి మరి బీసీల నోటికాడ బుక్క పెట్టినట్టు పెట్టి మరి అదే రెడ్డిలతోటి ఏ రెడ్డి అయితే 9% రిజర్వేషన్ జియో నంబర్ 9 తీసుకొచ్చిండో 42% రిజర్వేషను, మరి ఆ రెడ్డియే మరొక రెడ్డితోటి మరి అక్కడ కోర్టులో కేసు వేయించి తాత్కాలిక స్టే మాత్రం తీసుకురావడం చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమాత్రం సిగ్గు శరమున్న తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన కొట్లాడతా అని చెప్పేసి మాటిచ్చి అధికారంలోకి వచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఐక్యతగా ఉన్నారు కాబట్టి అధికంగా ఉన్న ప్రజలకు అన్యాయం చేయడము దుర్మార్గపు చర్య కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మేము డిమాండ్ చేసి అడుగుతా ఉన్నాము. ఖచ్చితంగా మేము రాజ్యాధికారం సాధించేంత వరకు, బీసీ ముఖ్యమంత్రిని చేసుకునేంత వరకు ఖచ్చితంగా 33 జిల్లాల తరఫున కొట్లాడతాము. తెలంగాణ రాజ్యాధికార పార్టీని మరి ఖచ్చితంగా అధికారంలోకి తీసుకొస్తామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను. జై బీసీ, జై బీసీ. నా పేరు మొహమ్మద్ అఖిల్ పాషా. నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరి తెలంగాణ రాష్ట్ర సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను.